Hi friends, welcome to our channel. చూడండి, ఇప్పుడు మనం శ్రీ నిషు డెకరేషన్ షాప్కి వచ్చామన్నమాట. ఇక్కడ చాలా రకాల డెకరేషన్ ఐటమ్స్ అనేవి మనకున్నాయి. నాతో పాటు మీరు కూడా లోపలికి వచ్చేయండి.
అవునా, నిజమా?
వీళ్ళ దగ్గర ఏమేమి మోడల్స్ ఉన్నాయి అనేది చూపించవచ్చు. చూసారా, చూడండి, మీకు ఇది బయట అవుట్ సైడ్ డోర్ దగ్గర కానీ లేకపోతే మీరు కర్టెన్స్ దగ్గర కానీ పెట్టుకోవడానికి చాలా రకాల వెరైటీస్ ఉన్నాయన్నమాట. దీంట్లో గజమాలలు అని, ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ, వాషబుల్ కూడా ఉంటాయి అన్నమాట. దీంట్లో చూసుకుంటే మీకు మామూలుగా బయట చూసుకుంటే చాలా చాలా ఎక్కువ రేట్లు ఉంటాయండి. కానీ వీళ్ళ దగ్గర ఏంటంటే స్టార్టింగ్ ప్రైస్ 50 రూపీస్ దగ్గర నుంచి కూడా మీకు చాలా ఐటమ్స్ అనేవి ఉండడం జరిగింది. సో చూడండి, ఇవన్నీ కూడా ఐటమ్సే. ప్రజెంట్ దసరా ఫెస్టివల్ వస్తుంది కదా ఫ్రెండ్స్, దసరా ఫెస్టివల్ కి మనం అమ్మవారిని తయారు చేస్తాము. అలాంటి దసరా అమ్మవారు కూడా మీకు ఇక్కడ ఉంటారు. చూడండి ఇక్కడ. సో ఈ విధంగా వీళ్ళ దగ్గర ఉంటుంది. సో ఇది 1500 పడుతుందంట మొత్తం ఫుల్ సెట్ ఇదంతా కూడా. సో చాలా వెయిట్ లెస్ ఉన్నారు అమ్మవారు అయితే. సో మీకు ఎక్కడికైనా సరే ఈజీ టు క్యారీ, ఎక్కడికైనా సరే. చూడండి, ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
మొత్తం ఫ్యాన్సీ ఐటమ్లు మేడం. ఇప్పుడు ఇదే క్రేజ్ అవుతుంది. ఇది లోటస్ కావు ఉంటది కదా మేడం, అందరు ఇదే అడుగుతుంది. చూడండి, ఇగోండి ఇట్లా కావు ప్లస్ లోటస్ హ్యాంగింగ్ ఉంటది, ఫ్యాన్సీ ఐటమ్ ఉంటది ఇది. దీని తర్వాత ఇట్లాంటి ఫస్ట్ తక్కువ రేట్ది ఇది ఫస్ట్ స్టార్ట్ అవుతుంది. 150, 100 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది. 5 పీసెస్ సెట్ ఉంటుంది ఇది. గణేష్ డెకరేషన్ ఐటమ్స్ ఇట్లాంటి ఫ్యాన్సీ ఐటమ్ లడిలో ఉంటది. దీని తర్వాత ఇట్లా ఫ్లవర్స్ ఐటమ్ లో ఉంటది. దీనిలో మీకు ఎన్ని కావాలంటే అన్ని దొరికిపోతుంది మేడం. ఫ్యాన్సీ తోరణం, ఫ్యాన్సీ హ్యాంగింగ్స్ అన్ని వెరైటీస్ లో ఉంటది. ఇప్పుడు ఇది ఇట్లాంటి డెకరేషన్ ఐటమ్ ఇగోండి, ఇట్లాంటిది మొత్తం ఇట్లా ఇట్లా ఇది బ్యాక్ డ్రాప్ కూడా ఉన్నాయి. చాలా డిజైన్లు ఉన్నాయి. ఇంకా పెట్టడానికి బ్యాక్ డ్రాప్
చూడండి, ఇది ఈ విధంగా మీకు ఏదైనా సరే ఫంక్షన్ జరిగినప్పుడు మనకు బ్యాక్గ్రౌండ్ లేకపోతే డైరెక్ట్ గా ఈ విధంగా మోడల్స్ అనేవి వస్తాయి అనమాట ఇందులో.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
8x5 size ఉంటుంది సార్.
అలాగే గణేష్ చతుర్థి వస్తుంది కదా, ఇది కర్టెన్ లాగా ఉంటుంది. ఇది 8x5 size ఉంటుందంట. చూడండి, ఈ విధంగా వస్తుంది అనమాట డెకరేషన్ అనేది. చూడండి, చక్కగా మీరు ఇది బ్యాక్గ్రౌండ్ పెట్టేసుకొని మీరు గణేష్ పూజ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. లేకపోతే ఏ రకమైన పూజ కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇవి గార్లెండ్స్ చూడండి, ఇది తక్కువ ప్రైస్ లోనే ఉంటాయి. మీకు ఈ మొత్తం బల్క్ గా కూడా తీసుకోవచ్చు, లేకపోతే రిటైల్ గా కూడా ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. రెండు కూడా వీళ్ళు ఆఫర్ చేస్తున్నారండి. మినిమం ప్రైస్ ఏం అక్కర్లేదు.
హోల్సేల్ రేట్ లోనే మీకు రీటైల్ దొరికిపోతుంది సార్.
అదే మీ
ఇది మన మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది మేడం. అన్ని సైజులు దొరికిపోతుంది దీనిలో. ఇంకా అట్లాంటి పూసల దండలు మీరు ఫోన్ లో కూడా ఆర్డర్ చేస్తే చేస్తాం మేము. వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది మేడం. ఆర్డర్ ఎక్కడైనా కూర్చోండి, మీరు వీడియో కాల్ చేయండి, ఆర్డర్ ఇవ్వండి, అన్ని అయిపోతుంది.
ఇదేందా ఇదే?
మినిమం 5000 బిల్ చేయాలి ఆర్డర్ అయితే. ఒకసారి విజిట్ చేస్తే అన్ని వెరైటీస్ దొరుకుతుంది మీకు.
అడ్రస్ చెప్పు నీది ఒకసారి. అడ్రస్ పెట్టు నాకు, పెట్టు అడ్రస్ పెట్టు, ఫాస్ట్ పెట్టు అడ్రస్. నువ్వు నాకు అడ్రస్ పెట్టు.
డెకరేషన్ కి రింగ్స్ హ్యాంగింగ్ మొత్తం క్లాత్ the ఉంటది మేడం.
ఇందులో మోడల్స్ ఇవి మనం ఇది ఇక్కడ దండ పెట్టేసుకొని డోర్ కర్టెన్ దగ్గర కానీ గుమ్మాల దగ్గర పెట్టేసుకోవచ్చు ఈ విధంగా. ఇది షార్ట్ సైజు, ఇది లాంగ్ సైజు. ఇది ఇవి పెద్ద పెద్ద గజమాలలు అండి ఇవి.
మొత్తం ఫుల్ పింక్ లోటస్. దీనిలో కూడా మీకు వేరే వేరే వెరైటీస్ కూడా దొరికిపోతుంది. సన్నది కావాలంటే సన్నది, దొడ్డు కావాలంటే దొడ్డు, అన్ని సైజ్ అవైలబుల్ ఉంది దీనిలో.
చూడండి ఫ్రెండ్స్, చూశారు కదా ఈయన ఎన్ని రకాల మోడల్స్ చూపించారో. ఇవన్నీ కూడా మీకు హోల్సేల్ గానే మీకు రిటైల్ గా ఇవ్వడం జరుగుతుంది. అలాగే హోల్సేల్ బల్క్ లో అయితే మీకు మినిమం 5000 రూపీస్ ఆర్డర్ పెడితే వీళ్ళే కొరియర్ మీకు చేసేస్తారు. ఇంకో ఫెసిలిటీ వీళ్ళ దగ్గర ఏముంది అంటే డైరెక్ట్ గా మీరు వీడియో కాల్ చేసి మీకు ఏ రకమైన ఐటమ్ కావాలో అది చూపించి బల్క్ లో ఆర్డర్ కూడా చేసుకోవచ్చు అనమాట.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
లేదంటే మీరు ఎవరైనా సరే హైదరాబాద్ లో ఉన్నట్లయితే డైరెక్ట్ గా విజిట్ చేస్తే మీకు ఇంకా రకాల మోడల్స్ అనేవి మీకు దొరుకుతాయి. ఈ Shop address అనేది నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్ లో ఇస్తాను. అలాగే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్ కూడా మీరు కాల్ చేయొచ్చండి. కాల్ చేస్తే ఎంత వెరైటీస్ ఉన్నాయి, తర్వాత ఎంత ప్రైస్ లో ఉన్నాయి అనేది కూడా మీకు చెప్తారు. చాలా వెరైటీస్ ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ అనేది మీకు 50 రూపీస్ దగ్గర నుంచి కూడా వీళ్ళ దగ్గర ఐటమ్స్ అనేవి ఉన్నాయి అనమాట. ఐటమ్ బట్టి ప్రైస్ అనేది వ్యారీ అవుతుంది ఫ్రెండ్స్.
దుకాణానికి వెళ్ళిన తర్వాత.
చూడండి, ఇదంతా 8x5 మీకు వచ్చి 300 రూపీస్ మామూలుగా రిటైల్ అయితే పడుతుంది. బల్క్ లో ఆర్డర్ చేస్తే కనుక ఇంకా తక్కువ ప్రైస్ కి వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది ఎందుకంటే ఇంత పెద్ద డెకరేషన్ ఐటమ్ అనేది మీకు చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. ఏ పూజ అయినా సరే మీరు డైరెక్ట్ గా బ్యాక్గ్రౌండ్ ఇది పెట్టేసుకొని మీరు పూజ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట.
చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
దాంట్లోనే మళ్ళీ మీరు కష్టపడక్కర్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఇదే ఒక ట్రెండీగా జరుగుతుంది ప్రతి ఫెస్టివల్ లోని. మెహందీ ఫంక్షన్స్ లో కూడా ఇలాంటివి వీళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. మీకు కావాల్సిన మోడల్ అనేది వాళ్ళు చూపెడతారనమాట.
మడిసన్నా కాసింత కళాకోసం ఉండాలయ్యా.